ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. శివకేశవులకు ప్రీతికరమైనటువంటి పావన కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆచరించవలసినటువంటి విధి విధానాల్లో స్నానం, దానం, దీపారాధన, ఉపవాసం, క్షేత్ర దర్శనం ఇవన్నీ కూడాను చాలా విశిష్టవంతమైన అదృష్టాన్ని ప్రసాదిస్తాయి. ఎవరైనా సరే స్త్రీలు తడిబట్టతో మాత్రం దీపారాధన చేయకూడదు అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. తడిబట్టతో దీపారాధన చేస్తే చేసినటువంటి పుణ్యం కాస్త పటాపంచలైపోతుంది. అందుచేత పొడి బట్టలతోనే దీపారాధన చేయాలి. నదీ తీరంలో స్నానం చేసిన తర్వాత నీటిని గనక తడిబట్టను పిండినట్లయితే యక్షతర్పణం చేసిన పుణ్యం వస్తుంది. అలాగే నదీ స్నానానంతరం మీరు గనక సాలగ్రామ దానం చేసినట్లయితే కొన్ని వేల కోట్ల సత్ఫలితాన్ని మీరు సంప్రాప్తించుకుంటారు అన్నమాట. శివనామాన్ని చేస్తూ హరి ఓం హరి ఓం అంటూ విభూతి ధారణ చేసి మెడలో రుద్రాక్షమాల ధరించి పరమేశ్వరుని యొక్క దేవాలయాన్ని, విష్ణుదేవుని యొక్క ఆలయాన్ని కార్తీక మాసంలో తప్పనిసరిగా దర్శించాలి. దర్శించడమే కాదు, దీపాన్ని ఆలయ ప్రాంగణంలో వెలిగించాలి. విష్ణుదేవుని యొక్క ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేస్తే సకల సంపదలు, పుణ్యప్రాప్తి సిద్ధిస్తాయి అంటోంది శాస్త్రం. కార్తీక మాసంలో స్నానం, దానం, దీపం, ఉపవాసం. కార్తీక మాసంలో ప్రతినిత్యం ఉపవాసం ఉంటే దాన్ని మించిన సత్ఫలితం మరొకటి లేదు. కనీసం సోమవారాలు, ఆదివారాలు, ఏకాదశి, పూర్ణిమ తిథి ఇటువంటి ముఖ్యమైన పర్వదినాల్లో ఉపవాసం ఉండటం, ఏకభుక్తం ఆచరించటం. అంటే ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో గనక భోజనం చేసినట్టయితే నక్షత్ర దర్శనం చేసుకొని సర్వవిధ శ్రేయోదాయకమైన ఆరోగ్య ప్రదాత వైద్యనాథుడితో పాటు సకల సంపదను ప్రసాదించేటువంటి ఆ నీరజాక్షుడు లక్ష్మీతో దేవితో కూడి మనకు సకల సౌభాగ్యాల్ని ఐశ్వర్యాల్ని ప్రసాదిస్తాడు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాదు, ఆకాశదీప దర్శనం అనేటువంటిది కార్తీక మాసంలో తప్పనిసరిగా దర్శనం చేసుకోండి. దేవాలయాల్లో దీపం ఆకాశ దీపం అని వెలిగిస్తారు. ఆ దీపాన్ని చూసి మనం ఎటువంటి కార్యక్రమాలు ప్రారంభించినా ద్విగుణీకృతమైనటువంటి ఐశ్వర్యం వస్తుంది అని చెప్పేసి శాస్త్రం. మరి ఆచరించి తరిస్తారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.